తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా తగలబెడుతుందనడానికి మరొక ప్రత్యక్ష ఉదాహరణ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది రికార్డెడ్, అంటే సాధికారికంగా వ్రాయబడించేటువంటి ఇతివృత్తం. చాలా కాలం క్రితం, అంటే కొన్ని దశాబ్దాల క్రితం కాశీక్షేత్రంలో జరిగినటువంటి సంఘటన ఇది. అక్కడ ద్వారకా పీఠాధీశ్వరులు, అదేవిధంగా మనకి బదరీ దగ్గర జ్యోతిష్మతి పీఠాధీశ్వరులు ఆ రోజుల్లో శ్రీ కృష్ణానందజీ అని ఉండేవారు. కృష్ణానందజీ అని ఔత్తరాహికులు ఆయన అంటారు. ఆయన జగద్గురు శంకర సంప్రదాయానికి చెందినటువంటి వారు. ఆయన కాశీక్షేత్రంలో ఉన్నప్పుడు ప్రవచనం ఇస్తూ ఉండగా ఆయనకు జరిగినటువంటి ఘట్టం ఇది. ఇది రికార్డెడ్. ఆ రోజున ఏకాదశి, విష్ణు పూజ చేసేట, అందరికీ ప్రసాదాలు పంచుతూ ఉన్నారు. దూరంగా ఒక ఇద్దరు ముస్లింలు కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ప్రసాదం తీసుకెళ్తే వాళ్ళు ఆ రెండు పళ్ళు పట్టుకుని గురుగారి దగ్గరకు వచ్చి, మీరు ఇచ్చిన పండు మాత్రం తినలేకపోతున్నాం, దాచిపెట్టుకుని రేపు తింటా ఉన్నారు. ఏమిటంటే వీళ్ళ ఏకాదశి అండి, మేము ఉపవాసం, నిర్జల ఉపవాసం చేస్తున్నాం అన్నారు వాళ్ళిద్దరు ముస్లింలు. నేను ఆశ్చర్యపోయారు, ఎందుకు ఇలాగ మీరు అంటే హిందూ ధర్మానికి సంబంధించింది ఏకాదశి అంటారే, మీరు చేయడం ఏమిటి అంటే మా జీవితంలో ఒక ప్రత్యక్ష అనుభవం జరిగింది, అది మేము చెప్తున్నామని వాళ్ళిద్దరూ చెప్పారు. ఇది రికార్డ్. అదేమిటంటే మేము బండి లాగి బతికేటువంటి వృత్తి మాది, బళ్ళ మీద వస్తువులు వేసుకుని చేసే కూలీ పని మాది. అలా చేస్తూ ఒక రోజున మేము ఉదయం నుంచి బండి లాగుతూ ఎన్నో ఆ రోజు మాకు వచ్చే పనులు, ఆ పనులతో మాకు తీరిక దొరకలేదు. తీరిక దొరకకపోవడం వల్ల నీటి చుక్క కానీ ఆహార పదార్థం కానీ రెండూ మేము సేవించలేదు. అంటే అన్నపానాలు రెండులో. అలాగ రాత్రి వరకు తిరిగాం. ఆ వెళ్ళేటప్పుడు రాత్రి సమయంలో ఒక తోట దగ్గర మేము విశ్రాంతి తీసుకోవడానికి మేము ఇద్దరం వెళ్ళాం. మా ఇద్దరితో పాటు అప్పటికే మరో ముగ్గురున్నారు, వాళ్ళు వండుకు తింటున్నారు. మేము మాత్రం ఏం తినబుద్ధి వేయలేదు, మొత్తాన్ని పడుకున్నాం. పడుకున్న తర్వాత మాకు ఘట్టం జరిగింది. మా ఐదుగురిని ఎవరో కొందరు నల్లగా ఆకారం ఉన్నటువంటి వాళ్ళు లాక్కుని వెళ్ళిపోయారు ఎక్కడికో. అదొక లోకం. అక్కడ ఒక తేజోమయమైనటువంటి ఒక మూర్తి ఉన్నాడు. ఆయన చూసి, వీళ్ళని ఎవరు తెమ్మన్నారు మిమ్మల్ని, వీళ్ళని కాదు తేవలసింది, పైగా వీళ్ళు చాలా పవిత్రులు, ఈరోజు ఏకాదశి, వీళ్ళిద్దరూ కూడాను ఉపవాసం చేశారు, దీని ఫలితంగా వీళ్ళ ఆయువు కూడా పెరిగింది వీళ్ళ లెక్కలో. అంతేకాదు వీళ్ళకి ఇంకా ఇప్పుడు ఆయువు తీరలేదు, వీళ్ళని తిరిగి తీసుకువెళ్ళి వాళ్ళ శరీరాలు విడిచిపెట్టండి అని చెప్పారు. వెంటనే మేము ఇక్కడ నిద్రలోంచి లేచినట్లు లేచాం. లేచిన తర్వాత పోనీ కళ అంటే అందరికీ ఒకటి రాదు కదా, నాకు ఇలా వచ్చిందన్న విషయం నేను మా పక్కవాడికి చెప్పితే నాకు ఇప్పుడు అలాగే వచ్చిందన్న సాటి మిత్రుడు కూడా అదే చెప్పాడు. ఆశ్చర్యపోయాం. ఆ రోజు ఏకాదశి అన్న విషయం మాకు అప్పటి వరకు తెలియదు, ఆ కలలో వింటే తెలిసింది తప్ప అంతవరకు మా ఏకాదశిని కూడా తెలియదు. మనకు సామెత సాయిబు ఏకాదశి ఎప్పుడని.
వాళ్ళకి తెలియదు అది. అలాంటిది ఏకాదశిని తెలియని మాకు ఏకాదశిని మాట వినబడిందే. దానితో మేము ఏం చేసామంటే సమీపంలో ఒక పండితుడి ఇంటికి వెళ్ళి, మాకు నిన్న ఇలా కలొచ్చింది, నిన్నటి తిథి ఏమిటి మీ సంప్రదాయం ప్రకారంగా అంటే నిన్న ఏకాదశి, అందున మాఘశుద్ధ ఏకాదశి, భీమా ఏకాదశి, ఆ రోజున తెలిసిగాని తెలియగాని చేస్తే ఇటువంటి స్థితి లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే ఆ రోజు నుంచి మాకు తెలిసింది కనుక అప్పుడు అర్థమైంది, ఈ ఏకాదశులు, చతుర్దశులు, శివ పూజ, విష్ణు పూజ విశ్వంలో అందరి కోసం పనికొచ్చేటువంటి ఒక మతం నుంచి వచ్చింది తప్ప ఇది ఎవరిదో కాదని మాకు తెలిసింది. అప్పటి నుంచి మేము ఏకాదశిని పాటిస్తూ ఉన్నాం అని వాళ్ళు అందరూ వింటూ ఉండగా సభలో చెప్పినటువంటి విషయం ఇది.